సార్, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
మాది సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ కాన్స్టిట్యున్సీ పాలకవీడు మండలం జాన్పర్ దర్గా గ్రామం నుంచి వచ్చామండి.
ఈ రోజు ఇక్కడ సభ జరుగుతున్నందుకు వచ్చిర్రు కదా, మీరు ఈ సభ ద్వారా కేసీఆర్ ఏం మాట్లాడతాడని అనుకుంటున్నారు?
కేసీఆర్ గారు ఈ ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఎంతోమంది అమరుల త్యాగాల ఫలితం ఈ తెలంగాణ రాష్ట్రం సాధ్యం కావటం, ఆ గతంలో వాళ్ళు ఎదుర్కొన్న పార్టీ ఎదుర్కొన్న ఒడిదుడుకులు కానీ చేసిన యుద్ధాలు త్యాగాలు అన్నీ మళ్ళొకసారి నెమరు వేసుకొని మనం చేసిన పదేళ్ల అభివృద్ధిని మరొకసారి గుర్తు చేస్తూ ఈ రాబోయే ఐదేళ్లు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న నిర్లక్ష్య వైఖరికి మనం ఏ విధంగా ప్రజల్లోకి వెళ్ళాలి, తిరిగి మన ఐదేళ్లలో ప్రభుత్వాన్ని ఎలా ఏర్పాటు చేసుకోవాలి అనే దాని మీద మంచి సలహాలు సూచనలు ఇస్తారన్న ఉద్దేశంతో ఒక బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తగా బాబు గారు చెప్పే సలహాలు సూచనలు విందామని ఈ మీటింగ్ రావడం జరిగింది.
మీరు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తగా అసలు కాంగ్రెస్ పదహారు నెలల పాలనని ఎట్లా చూస్తున్నారు?
పూర్తి పూర్తి మాయల అంకెలగాడి ప్రభుత్వం, డైవర్షన్ పాలిటిక్స్. పూర్తి ప్రజల్లోకి వెళ్తే మాత్రం ఈ రోజుల్లో కాంగ్రెస్ పార్టీ మీద పూర్తి వ్యతిరేకత ఉన్నది. ఇప్పటికిప్పుడు ఎలక్షన్ జరిగినా కూడా బీఆర్ఎస్ పార్టీ తొంభై నుంచి తొంభై ఐదు స్థానాలు క్లీన్స్వీప్ కొట్టే విధంగా ఉన్నది.
అంటే ఏ రకంగా చెప్తున్నారు మీరు? ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ప్రజాపాలన అన్నది చాలా హామీలను ఇచ్చింది కదా, మరి ఈ నేపథ్యంలో మీరు అంత ఓపెన్ గా ఎట్లా స్టేట్మెంట్ ఇవ్వగలుగుతున్నారు?
ప్రజాపాలన అని చెప్పేసి ఫోర్ ట్వంటీ హామీల్ని ఆ రోజు ఎలక్షన్ ముందు మేనిఫెస్టోలో ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన హామీలలో ఏ ఒక్కటి కూడా పూర్తిగా సంపూర్ణంగా అమల్లోకి వచ్చిన పథకం ఒక్కటంటే ఒక్కటి కూడా లేదండి. మీరు మీరు చూసుకున్న ఉచిత కరెంటు చూసుకున్న, ఐదు వందలకి గ్యాస్ చూసుకున్న, మహిళలకు ఇస్తానన్న మహాలక్ష్మి పథకం రెండు వేల ఐదు వందలు కానీ, వృద్ధులకు వికలాంగులకు ఇస్తానన్న నాలుగు వేల పింఛన్లు ఆరు వేల పింఛన్లు కానీ, రైతులకి సంపూర్ణ రుణమాఫీ గురించి కానీ, అదేవిధంగా నీవు చదువుకునే యువతకి స్కూటీలు ఇస్తామన్నారు అవి కానీ, చెప్పుకుంటూ పోతే అనేక పథకాలు ఉన్నాయి. పేరుకే అంకెలగాడియే మాని ఏ ఒక్క పథకం కూడా ఈరోజు ప్రజల్లోకి వెళ్ళిన దాఖలాలు లేవు. ఎక్కడ మా ఊరికి సంపూర్ణంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అన్ని పథకాలు అందినాయని ఒక్క గ్రామాన్ని చెప్పమనండి.
మీ ఊర్లో ఎట్లాంటి సమస్యలు వచ్చినాయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత?
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా దగ్గర నీటి సమస్య ఉన్నది. మా మేము పండించిన ధాన్యానికి సరైన మద్దతు ధర లేదు, మాకు ఇస్తామన్న బోనస్ లేదు, మా ఊర్లో ఇస్తామన్న ఉచిత కరెంటు లేదు, మాకు సబ్సిడీలో గ్యాస్ వచ్చింది లేదు. ప్రతి ఒక్క అంటున్నారే కానీ ఏ ఒక్క పథకం కూడా ఇప్పటివరకు మా గ్రామానికి కానీ మా నియోజకవర్గానికి కానీ అందించిన దాఖలాలు లేవు.
అదేంటి ఫ్రీ బస్ అవన్నీ నడుస్తూనే ఉన్నాయి కదా?
ఆ ఫ్రీ బస్సు నడుస్తానే ఉంది అంటున్నారు కానీ ఆ ఫ్రీ బస్ వల్ల మహిళలు రావడం వల్ల మనకి ఆర్టీసీకి ఆదాయం వస్తుందని ఆ ఆర్టీసీ బస్సులు కూడా మా తగ్గించేసే పరిస్థితి వచ్చేసింది ఈరోజు రాష్ట్రంలో.
స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి కదా, మరి మీ గ్రామంలో సర్పంచ్ గానైనా కనీసం బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు గెలుస్తారనే నమ్మకం మీకున్నదా?
ఖచ్చితంగా వందకు వంద శాతం బీఆర్ఎస్ పార్టీ నాయకులనే గెలిపించాలని ఈరోజు ప్రజలు ఆతృత ఆశతో ఎదురు చూస్తున్నారు. ఎక్కడ చూసినా ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికల్లో గులాబీ జెండా రెపరెపలాడబోతుంది.
ఒకవేళ గులాబీ జెండా నిజంగానే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎగిరితే ఈ కాంగ్రెస్ చేస్తున్నటువంటి పాలనకి భిన్నంగా బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేస్తారు ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా?
స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా మా స్థానిక సంస్థల సర్పంచ్ అభ్యర్థులు కానీ నాయకులు కానీ మొత్తం ఈ ప్రభుత్వం ఇస్తామన్న హామీల్ని బలంగా వాళ్ళతో కొట్లాడి యుద్ధాలు చేసి ధర్నాలు చేసైనా సరే ప్రభుత్వం నుంచి రావాల్సిన మన సంక్షేమ పథకాల కోసం ప్రజలకు అందించడం కోసం ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ బలంగా వాళ్ళ మీద కొట్లాడి సాధించే వరకు ఫైట్ చేస్తుందని నా నమ్మకం.
గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ పాలనలో ఉన్నప్పుడు సర్పంచ్లకి సరైన నిధులు లేవు, గ్రామాభివృద్ధికి కేటాయించినటువంటి నిధులు రాలేదు అనేటటువంటి కొన్ని విమర్శలు ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలో మరి మీరు ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి స్థానిక సంస్థల్లో సర్పంచ్ అయితే నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా నిధులు ఇస్తుందని మీరు ఎట్లా అనుకుంటున్నారు?
నేను చెప్పడమే కాదండి, గత పదేళ్లలో బీఆర్ఎస్ పార్టీ గ్రామ స్థాయిలలో ఏ విధంగా అభివృద్ధి చేసింది అనేది మీరు ఏ మూలకి ఏ గ్రామ పంచాయతీకి వెళ్ళినా కూడా తెలుస్తుంది. మనం నిధులే కేటాయించినప్పుడు నీకు డెవలప్మెంట్ ఎలా కనపడిద్ది? వీధి లైట్లే కానీ, పల్లె ప్రకృతి వనం కానీ, డంపింగ్ యార్డులు కానీ, శ్మశాన వాటికలు కానీ, ఈరోజు ట్రాక్టరు, ట్యాంకరు, ప్రతి రోడ్ టు రోడ్డు ఒక్క ఇల్లు ఉన్న బజారు కూడా సీసీ రోడ్లు వేసిన ఘనత ఒక బీఆర్ఎస్ ప్రభుత్వానికే ఉందండి. ఈ పదహారేళ్లలో ఇక్కడ కనీసం చెత్త ఎత్తే బండి కూడా రావట్లేదు ఊర్లలో.
మరి మీరు అంతా అభివృద్ధి చేసినప్పుడు ప్రజలు ఎందుకు మిమ్మల్ని పక్కకు జరిపి కాంగ్రెస్ ని అధికారంలో కూర్చోబెట్టిర్రు?
బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు కడుపు నిండా కరెంట్ ఉంది, తాగడానికి సాగునీరు ఉంది, తాగడానికి తాగునీరు ఉంది, పంటకి గిట్టుబాటు ధర ఉంది, అన్నీ ఉన్నాయి. దీనికి మించి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదో ఇస్తానంటుంది. ఇప్పటివరకు కేసీఆర్ ఇచ్చింది బాగానే ఉంది, ఇంతకు మించి ఇస్తానన్నారు కదా, వాళ్ళని కూడా ఒక అవకాశం చూద్దాం, వాళ్ళ అమలుగాని హామీలు వాళ్ళు ఇస్తారేమో, కేసీఆర్ నాలుగు వేలు ఇస్తే వీళ్ళు ఎనిమిది వేలు ఇస్తానన్నారు. ఆశకి ఒక one point eight percent vote sharing మాత్రమే వాళ్ళని గద్దెనెక్కించింది. కానీ బీఆర్ఎస్ పార్టీకి పూర్తి స్థాయిలో వ్యతిరేకత ఎక్కడా రాలేదండి.
కేసీఆర్ కేవలం పదవి ఉన్నంత కాలమే ప్రజలలో ఉంటాడు, పదవి పోయింది కాబట్టి, ఈ రోజు అధికారం పోయింది కాబట్టి ప్రజల్లోకి వస్తలేడు అనే విమర్శని మీరు ఎట్లా తిప్పికొడతారు?
దేవుడు దేవుడు అనేవాడు మనకు ఎక్కడున్నా తన దీవెనలు ఉంటే చాలు, మనం చేసే మంచి కనపడాలి కానీ మనిషి కనపడిపోయినా పర్లేదు అనేది నా నమ్మకం.
ప్రజాప్రతినిధులు ప్రజలకి ప్రతినిధులు తప్ప వాళ్ళు దేవుళ్ళు మహా వాళ్ళు కాదు కదా, వాళ్ళు కూడా ప్రజల నుంచి వచ్చిన వాళ్ళే కదా.
ఆపదలో ఆదుకున్న ప్రతి వ్యక్తి దేవుడేనమ్మా. మనం వెళ్తూ వెళ్తూ ఒక యాక్సిడెంట్ అయితే మనకు అప్పటికప్పుడు తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ అవ్వడం మనకి దేవుడితో సమానం, మనకు పునర్జన్మ ఇచ్చిన వ్యక్తి. ఈరోజు మన ఇంట్లో ఆడపిల్లకి మనం పెళ్లి చేసి కట్నం ఇవ్వలేని పొజిషన్లో ఉన్నప్పుడు తను ఎక్కడో హైదరాబాద్లో ఫామ్ హౌస్లో ఉన్నా కూడా మన ఇంటికి లక్ష రూపాయల కళ్యాణ లక్ష్మి వచ్చిందంటే
ఇప్పుడు కూడా కళ్యాణ లక్ష్మికి సంబంధించి పథకాలు ఉన్నాయి కదా.
ఉన్నాయి కానీ అవి ఆచరణలో ఉన్నాయి, అమల్లో లేవు.
ఈ సభ ద్వారా బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళడానికి ఎట్లాంటి విధానాల్ని పాటిస్తుందని మీరు అనుకుంటున్నారు?
ఖచ్చితంగా కార్యకర్తల్ని, నాయకుల్ని, లీడర్ని సమన్వయం చేసుకుంటూ ప్రభుత్వం చేస్తున్న ఈ వ్యతిరేక విధానాల్ని మొత్తం బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లి వాళ్ళని ఎప్పటికప్పుడు ప్రభుత్వ వ్యతిరేక విధానాలను ఎండగడుతూ రాబోయే ఐదేళ్లలో బీఆర్ఎస్ పార్టీ వస్తే మళ్ళీ ఏ విధంగా రాష్ట్రం సస్యశ్యామలం అవుతుందో ప్రజలకు వివరిస్తూ ఖచ్చితంగా ఐదేళ్లలో తిరిగి బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగురవేయడానికి శాయశక్తుల నాయకులు, కార్యకర్తలు అందరూ కృషి చేయడానికే ఇది ఒక మహావేదిక అయిపోయింది.
Thank you sir.